మొదటి 3 నెలల వరకు మా దగ్గర కానీ ఎక్కడ కానీ ఏం టీకాలు ఉండవండి. ఎక్కడ మనకి 3 నెలలు పైబడిన దూడకే టీకాలు వేసే మొదటి వయసు. కుక్క పిల్లకి కానీ మన దూడకు కానీ ఒక టీకా మనం వేస్తున్నామంటే 3 నెలలు దాటితేనే వేస్తారనమాట. 3 నెలల వరకు దానికి రక్షణ వచ్చి తల్లిపాలే. కాబట్టి 3 నెలల వరకు మంచిగా పాలు వదలండి. మొదటి 10వ రోజు నుంచి 15 రోజుల లోపల మీ వ్యవధి చూసుకొని ఖచ్చితంగా నట్టల మందు తాగించండి. నట్టల మందు అంటే ఏలిపాల మందు తాగించాలి. మొదటి 6 నెలల లోపల 6 సార్లు, తర్వాత నెల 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 6 సార్లు తాగించండి. సకాలంలో టీకాలు 3 నెలలు పైబడిన ప్రతి దూడకి సీజన్లు బట్టి గొంతు వాపు అయితే గొంతు వాపు టీకాలు, మనకి గాలి అంటే మన గాలికుంట అయితే గాలికుంట టీకాలు ముందుగా వేపిస్తే ఇప్పుడు ఈ ఆడదూడలకే, కేవలం ఆడదూడలకే బ్రూసెల్లోసిస్ అనే టీకా కూడా వేస్తున్నారు. బ్రూసెల్లోసిస్ అనే టీకా అంటే ఈసుకుపోయే రోగం. ఊర్లో పలానా దున్నపోతు దాటిన ప్రతి పశువు ఈసుకుపోయేది, మీకు ఇంతకుముందు పెద్దలకు తెలుసు. అప్పుడు అంత ఊరంతా మనకి ఆడ ఈసుకుపోయేది, అది తాగిన వాళ్ళు మనకి మనుషులకి జబ్బులు వచ్చేవి. మనకు కూడా కాళ్ళు కీళ్ళు వాసి మనకు కూడా పిల్లలు పుట్టిన పరిస్థితి ఉంచి వచ్చేదన్నమాట. అవన్నీ మనం తొలగించి కేవలం మనం అద్భుతమైన సెమన్లు బుల్స్ నుంచి కలెక్ట్ చేసి డైరెక్ట్గా మన ఇంటి వద్దనే మన పశువులకి అందజేస్తున్నారు. త్రిబుల్ సెమన్ చెప్పారు కదా, ఆడదూడలు, కేవలం ఆడదూడలే. మీరంతా ఓకే అంటే ఈ అనంతపురం గ్రామంలో ఓన్లీ ఆడదూడలు పుట్టే సెమనే అందుబాటులో ఉంటుంది. ఇంకో దూడ అనేది పుట్టే సెమన్
ఎంకరేజ్మెంట్ అనేటువంటిది రైతుల్లో కలిగించాలని ఈ దూడల పోటీలు ప్రతి మండలానికి ఒకటి ఒక 20,000 రూపాయలు పెట్టి మనకి మందులు అవన్నీ కూడా గవర్నమెంట్ సప్లై చేసి ఇక్కడ ఏర్పాటు చేయటం అనేటువంటి జరుగుతుంది. దూడ సక్రమంగా మనం పాలిచ్చి పెంచుకుంటే ఎప్పుడులోపు కట్టిద్ది? పడ్డయిన తర్వాత ఎన్ని నెలలకు కడుతుంది ఇక్కడ పడ్డ దూడ?
3 ఏళ్ళకి వస్తుంది, 3 ఏళ్ళకి ఒకసారి.
రైట్.
3 సంవత్సరాలు.
మన గేదె పెయ్యలైతే 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల లోపు కట్టాలి.
6 గంటలు పుష్టిగా ఉంటే. ఏదో నిలబడాలి.
అదే ఆవు పెయ్యలు, ఆవు దూడలు ఆవు పెయ్యలు అనుకో 18 నెలలకే కడతాయి. మేము ఈ మధ్య గేదె పెయ్యి ఒకదాన్ని చూసాము, 18 నెలలకు కట్టింది ఒక గేదె పెయ్యి.
అది రికార్డు.
అక్కడ మన మర్రిపాడు గ్రామంలో మన ఎక్స్ ఎంపీ గారు రాజమోహన్ రెడ్డి గారి ఊర్లో ఇలాంటిది క్యాంప్ ఒకటి పెట్టాం బ్రాహ్మణపల్లిలో.
బ్రాహ్మణపల్లి.
అక్కడ ఒక రైతు ఒక పెయ్యిని తీసుకొచ్చాడు. సార్ ఇది 18 నెలలకే కట్టింది సార్ అన్నాడు.
ఇంత బాగా మేపింది.
మాకు కూడా ఆశ్చర్యం వేసింది. పాలు ఇవ్వాలి. మిమ్మల్ని అడుగుతాను, మనం ఒక పెయ్య పుట్టినప్పుడు ఎంత బరువు ఉండిద్ది, దానికి ఎన్ని పాలు ఇవ్వాలనేటువంటి లెక్క మనకు శాస్త్రీయ ప్రకారం తీసుకున్నట్లయితే దూడ పుట్టినప్పుడు సుమారుగా ఎన్ని కేజీలు ఉండిద్ది? మీరు తీసుంటారు వారాల్లో అయితే చూస్తారు కానీ మామూలు యావరేజ్ దూడ అయితే ఎన్ని కేజీలు ఉండొచ్చు? రైట్, కరెక్ట్. అది దూడ బాగా పెరగాలంటే అది 10 నెలల గర్భంలో 7వ నెల నుంచి దానికి కొంచెం దాణా పెట్టి బాగా చూసుకున్నట్లయితే దూడ కూడా బాగా పెరిగిద్ది, పాలు కూడా ఎక్కువ ఉత్పత్తి అవుతుంది.
అందాల పోటీల కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన నెల్లూరు జిల్లా డిఎల్డిఏ శ్రీనివాసరావు గారికి, కలిగిరి కొండాపురం ఏడిఏ గారు సురేష్ గారికి, పెదకొండూరు సిద్ధనకొండూరు పశు వైద్య అధికారులు అయినటువంటి మన సురేష్ బాబు గారికి, లక్ష్మీ ప్రసాద్ గారికి, మన హరీన్ గారికి, అదేవిధంగా మంజాన్ గారికి, మరియు సిబ్బంది తిరుపాలు గారికి, మధు గారికి, మరియు వారి వారి సిబ్బందికి అందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా ఈ పాడి పశువుల కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి పాడి రైతుకు కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
5 గంటలు అంతే. మామూలుగా అన్నిటిగా.